For school, our government sanctioned 50 lakh rupees to get repaired all the buildings where is necessary. For this, once again, I am on behalf of our school, we are very grateful to our MLA sir and CM Revanth Reddy garu. Here, everything care and keeping a very keen attention in terms of our health, hygiene, cleanliness in the campus along with the academics. Thank you, sir, for providing such a wonderful living and learning atmosphere to us. Once again, thank you one and all for having your presence on this occasion. Thank you. Our school meals not only tastier, but also healthier and more inclusive of everything, from fruits and vegetables to balanced meals and weekly non.
హాస్టళ్ళల్లో తర్వాత స్కూళ్ళల్లో మధ్యాహ్న భోజన పథకం గురించి 10 సంవత్సరాల నుంచి ఎప్పుడు పెంచలేదు. అటువంటివన్నీ మనకు మెస్ ఛార్జీలు, తర్వాత ఈ కాస్మెటిక్ ఛార్జీలు పెంచిండ్రు. అన్నీ పిరమైపోయినాయి, కూరగాయలన్నీ పిరమైనాయి, నూనెలు, పప్పులు, ఉప్పులు అన్నీ పిరమైనాయి. పిరమైనందుకు వాటికి సరిగా ఆహారం పెట్టలేకపోతున్నారు. ఎన్నో జాగాలు పోయిన ప్రభుత్వంలో మధ్యాహ్న భోజన పథకంలో ఉన్నటువంటి వాళ్ళకు వంట చేసే వాళ్ళకు బిల్లులు కూడా రాలేదు. 5, 6, 6 నెలల దాకా బిల్లులు రాలేదు. కాబట్టి ఈ ప్రభుత్వము ఇవన్నీ పెంచాలి, పైసలు పెంచుతూనే వాళ్ళు కూడా ముందరికి వస్తారు, అన్నీ దానికి తగ్గట్లు అని చెప్పేసి 40% డైట్ ఛార్జీలు పెంచారు. మెస్ ఛార్జీలు 200% 75 రూపాయలు ఉన్నది 175 రూపాయలు చేసింది ఈ కాస్మెటిక్ ఛార్జీలు. 60 రూపాయలు ఉన్నది 250 రూపాయలు చేసింది, 200 రూపాయలు చేసింది. కాబట్టి ఆ కార్యక్రమం ముఖ్యం ఉండే అని మన ప్రభుత్వం ఇంత చేసి మనమేమో కాంగ్రెస్ వాళ్ళకి చెప్పుకుంటలేము, వాళ్ళేమో ఒట్టి మాటలే చెప్పింది, అది చేసినాం ఇది చేసినాం అది ఇది అని చెప్పేసి. మనం ఇంత చేస్తే కూడా మనం ఇంకా ప్రజలలో చెప్పుకుంటలేకపోతున్నాం. మొన్నటికి మొన్న మీరు చూసిండ్రు ఆదర్శ పాఠశాలల్లో కాంపౌండ్ వాళ్ళు, బోర్లు స్కూళ్ళల్లో, తర్వాత టాయిలెట్స్ అవన్నీ కూడా మనం చేయడం జరిగింది. పుస్తకాలు స్కూల్ ఓపెన్ అయ్యేసరికి పుస్తకాలు, తర్వాత స్కూల్ డ్రెస్సులు ఇవన్నీ ఇచ్చినాం. మళ్ళీ ఇప్పుడు మెస్ ఛార్జీలు పెంచినాం. మళ్ళీ ఉద్యోగాలు 54,000 ఉద్యోగాలు ఇచ్చినాం. తర్వాత అన్ని ఉద్యోగాలు కలిపి మళ్ళీ పోలీసు ఉద్యోగాలు ఇచ్చినాము, నర్సు ఉద్యోగాలు, డాక్టర్ ఉద్యోగాలు, టీచర్ ఉద్యోగాలు. మనకు టీచర్లు చాలా కొరత ఉండే, ఇప్పుడు అంతనో ఇంతనో వ్యవస్థ నడుస్తూ ఉన్నది. టీచర్లు సరిపోయేటంతమంది టీచర్లు వచ్చారు. ఈ కార్యక్రమాలన్నీ చేసుకుంటూ పోతున్నాం. అందులో రుణమాఫీ కూడా చేసినాం. రుణమాఫీకి కొంతమందికి టెక్నికల్ కారణాల వలన, రేషన్ కార్డులు లేనందువలన కొంతమంది కింద మీద అయింది. ఎందుకంటే మన ప్రభుత్వము ఒకటే కుటుంబంలో ఒకరికే ఇవ్వాలని, 2 లక్షల లోపల ముగ్గురు కలిపి 2 లక్షల లోపల ఉంటే కూడా ఇచ్చిండ్రు. కానీ కొంచెం ఏమన్నా ఎక్కువ పోతే 2 లక్షల మీద పోతే ముగ్గురు కలిపి రాలేదు, ఆపెట్టిండ్రు. అందు గురించి టెక్నికల్గా కొంచెం ప్రాబ్లం అయ్యి రేషన్ కార్డు లేనందువలన ఇది జరిగింది. దాన్ని కూడా కరెక్ట్ చేస్తామని చెప్పిండ్రు. 2 లక్షల మీద ఉన్న వాళ్ళకు కూడా మనం తర్వాత ఇద్దాం, ఎట్టి పరిస్థితిలో మనము వెనుకకు పోయే ప్రసక్తి లేదు. వాళ్ళు కట్టినా కట్టకున్నా 2 లక్షల వరకు అయితే మన ప్రభుత్వం మాఫ్ చేయాలని చెప్పి చూస్తూ ఉందని చెప్పి చెప్తా ఉన్నాం. ఇన్ని చేస్తున్నాం. మళ్ళీ ఇప్పుడు అప్పుడు స్ప్రింక్లర్లు లేవు, డ్రిప్ ఇరిగేషన్ లేదు, ట్రాక్టర్లు లేవు, రోటోవేటర్లు లేవు, నాగన్లు లేవు, ఏవి లేవు. కానీ రైతు బంధు ఒకటి ఇచ్చిండు, అన్ని పక్కకు పడేసిండు, రైతు బంధు ఇచ్చిండు. రుణమాఫీ కూడా ఇస్తాడు 1,00,000 రూపాయలు, 4 సార్లు చేస్తే మిత్తి కూడా సరిపోలేదు. ఇప్పుడు 2 లక్షలు ఎందుకయింది? 1,00,000 రూపాయలు ఎవరైతే లోన్ తీసుకున్నారో మిత్తి కూడా మాఫ్ కాలేదు వాళ్ళది. చారానా చారానా అంటే మిత్తే ఎక్కువైంది 1,00,000 రూపాయల కంటే. అసలు అట్లనే ఉన్నది, మిత్తి ఉన్నది. ఇక ఎట్లయినా గవర్నమెంట్ మాఫ్ చేస్తుందని మీరు కూడా కట్టలేదు, కట్టనందుకు 2 లక్షలు దాటిపోయింది. కాబట్టి వాళ్ళు కరెక్ట్ 1,00,000 రూపాయలు ఒకటేసారి చేస్తుంటే మనకి ఇప్పుడు 2 లక్షల వరకు కాకుండా మిత్తి కాకుండా మనకు అసలు పెరగకుండే. కాబట్టి కొన్ని తప్పిదాలు జరిగినాయి అప్పుడు. కాబట్టి మనకు అన్ని బరువు మనం మోయవలసి వస్తున్నది. ఇప్పుడు అన్ని క్యాన్సిల్ చేసి వాళ్ళు రైతు బంద్ చేసిండు. ఇప్పుడు అందరూ రైతులు నాకేం ఎక్కడ పోయినా రైతు బంద్ అడుగుతున్నారు. నేను ప్రభుత్వం కూడా ఆ దృష్టికి తీసుకొని పోయినాం. మనం ప్రభుత్వం దృష్టికి తీసుకొని పోతే వాళ్ళు కూడా ఖచ్చితంగా చేస్తామని చెప్పిండ్రు. కానీ భూములు అమ్మకూడదని వాళ్ళకి ఇప్పుడు కేసీఆర్ లాగా భూములు అమ్మితే రైతు బంధు ఎప్పుడంటే అప్పుడు వేయచ్చు. మళ్ళీ మొన్ననే మాకు మీరు అందరు చూసిన పేపర్లో మాకు ట్రైనింగ్ ఇచ్చిండ్రు, మాకే ఎమ్మెల్యేలకు ట్రైనింగ్ ఇచ్చిండ్రు, ఇక కొత్త వాళ్ళు పాత వాళ్ళు అందరికీ. అయితే దాని మీద మన ఫైనాన్స్ సెక్రటరీ రామకృష్ణారావు అని మనకు అన్ని బిల్లులు గిల్లులు అన్నీ ఆయన్నే శాంక్షన్ చేస్తాడు. ఆయన బడ్జెట్ మీద మనకు క్లాస్ తీసుకున్నాడు. అందట్లో అది హైలైట్ ఉండే క్లాస్. ఎందుకంటే పోయిన ప్రభుత్వం ఎట్లా అప్పులు చేసింది, ఈ ప్రభుత్వం అప్పులు ఎట్లా తెరుపుతున్నది అని చెప్పేసి 7.5 లక్షల కోట్ల అప్పు తీసుకున్నారు వాళ్ళు. మిత్తి 45,000 కోట్లు కట్టింది. 45,000 కోట్ల మిత్తి కట్టి మళ్ళీ 65,000 కోట్ల అసలు కట్టింది. 65,000 కోట్లు. మరి పైసలు ఉంటాయా? సంసారం లోపలికైన సంసారంకు మిత్తి కడితే అసలు కూడా కొంచెం తెరిపిస్తుంది. మళ్ళీ ఇంకోటి రీషెడ్యూల్, మనం ఎట్లా బ్యాంకులో మిత్తి కట్టి రీషెడ్యూల్ చేసుకుంటామో ఆర్బీఐకి వెళ్ళి మనకు ఆర్బీఐకి వెళ్ళి లోన్ తీసుకుంటే మిత్తి 7% ఉంటుంది, 7% మిత్తి. ఇక వేరే ఈ మహానుభావుడు కాళేశ్వరం గురించి పైసల గురించి కరెంటు కోసానికి 80,000 కోట్లు అప్పు చేసి 24 గంటలు మేము ఇచ్చినామని గొప్పగా చెప్పిండు కదా కేసీఆర్. 80,000 కోట్లు అప్పు చేసి, అదే రాజశేఖర్ రెడ్డి ఏం అప్పు చేయకుండా 24 గంటలు ఇచ్చినాం మనం. తర్వాత ఫస్ట్ 6 గంటలు నాణ్యమైన కరెంట్ ఇచ్చినాం. ఇప్పుడు ఆ కాంగ్రెస్ వాళ్ళు చేసిన కరెంటు మీద మొత్తం వీళ్ళు ఇచ్చుకుంటూ ఇచ్చుకుంటూ వాళ్ళు మేము ఇచ్చినాం అని. కాంగ్రెస్ వాళ్ళు రాజశేఖర రెడ్డి కరెక్ట్ చేయకపోతే కరెంట్ ఇచ్చుడు తెలుస్తుండే అప్పుడు కేసీఆర్. ఇప్పుడు ఇచ్చిండు, ఎట్లా ఇచ్చిండు? అదే 80,000 కోట్ల అప్పు చేసి ఇచ్చిండు. తాగే నీళ్ళు ఇస్తున్న మిషన్ భగీరథ అంటున్నాడు. మిషన్ భగీరథకు 50,000 కోట్ల రూపాయలు పెట్టి అప్పు తెచ్చి పైప్ లైన్ ఉన్న పైప్ లైన్ ఖరాబ్ చేసి కొత్త పైప్ లైన్ వేసిండు. యాందాకైతే నీళ్ళు వస్తుండో ఆందాక ఇడిచిపెట్టి రాని దిక్కు కొత్త పైప్ లైన్ వేస్తే కరెక్ట్ అవుతుండే, ఖర్చు తక్కువ అవుతుండే. కానీ అట్లా చేయలేదు ఆయన. ఉన్న పైప్ లైన్ మొత్తం బిగ్గేసి ఆడికెళ్ళి ఆడికెళ్ళి తెచ్చినాకెళ్ళి ప్రెషర్ వస్తలేదు. ఎన్నో ఇప్పుడు మనకు జిరిగి తాండా బోర్గి తాండా అక్కడ పోతే మనకు నీళ్ళే లేకుండా ఉన్నాయి మనకు పరిస్థితి. అయినా సరే ఏదో అక్కడికక్కడ బోర్లు వేయించుకుంటా అక్కడికక్కడ నీళ్ళు ఇచ్చే మరి ఎన్కట్ సిస్టమ్ తీసుకొని వస్తూ ఉన్నాం. ఇవి కరెక్ట్ చేయాలి. వాళ్ళు చేసిన తప్పులు మొత్తం పైప్ లైన్ ఎక్కడెక్కడ ఎక్కువ అవసరం ఉన్నదో అక్కడ కొత్త పైప్ లైన్ వేపిస్తున్నాం. మళ్ళీ ఒకవేళ మిషన్ భగీరథ నీళ్ళు రాకుంటే అక్కడికక్కడనే బోర్లు వేసి నీళ్ళు దాపే విధంగా అట్లా ప్రయత్నం చేస్తున్నాం. ఇవన్నీ వాళ్ళు చేసిన తప్పులు. అయితే రీషెడ్యూల్ ఏంటంటే మిత్తి ఆర్బీఐ దగ్గర తెస్తే 7% మిత్తి. ఇప్పుడు వేరే ఫైనాన్స్ కార్పొరేషన్లకి వెళ్ళి మిత్తి తీసుకొచ్చిన పైసలకు 8.5% నుంచి 10, అంటే 8.5% వడ్డీ, 10% వడ్డీ, అంత వడ్డీ ఉన్నది. ఇది ఇప్పుడు గవర్నమెంట్ భూములు అమ్మకుండా భూములను ఒకవేళ గ్యారంటీ కింద పెట్టి ఆర్బీఐకి వెళ్ళి లోన్ తీసుకుంటున్నారు. ఆర్బీఐకి లోన్ తీసుకొని ఆర్బీఐకి లోన్ తీసుకుంటే ఏమవుతుంది? 7% మిత్తికి మనకు పైసలు వస్తాయి. ఈ పైసలు తీసుకొని ఒక 40% పైసలేమో స్కీమ్లకు, ఇప్పుడు ఇది Rythu Bandhu.
Hi, this is Swati Dikshit. Please subscribe to SKS FLY TV.